చాలా అంటే చాలా అందంగా అనిపిస్తుంది ఈ Waterfalls. మన Telangana లోనే one of the beautiful waterfalls ఇది. వాటర్ కూడా చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో. Hi, this is Shivavojjala. నేను మీకు ఈరోజు మన Telangana లోనే చాలా అందమైన Waterfalls Tiryani waterfalls చూపిస్తాను. సో ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అట్లనే ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి చూపిస్తుంది. ఈ Tiryani waterfalls మన కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని Tiryani మండలం పంగడి మాద్రలో ఉంది. ప్రజెంట్ అయితే రైనీ సీజన్ కాబట్టి చాలా మంది Waterfalls చూద్దామని మంచి మంచి Waterfalls వెతుక్కుంటూ వెళ్తున్నారు. ఈ Tiryani waterfalls కూడా అటు Hyderabad నుంచి, ఇటు Asifabad, Adilabad నుంచి కూడా చాలా మంది వస్తున్నారు. Telangana లో ఉన్న చాలా మంది జనాలు వస్తున్నారు ఇక్కడికి. సో నేనైతే Mancherial నుంచి వెళ్తున్నాను. మనం మందమర్రి ఇంకా బెల్లంపల్లి దాటిన తర్వాత ఐబీ తాండూరు వస్తుంది. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని ఇంకా స్ట్రేట్గా వెళ్ళాల్సి ఉంటుంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మనకి తిర్యానికి దారి కనిపిస్తుంది. ఇక్కడ దాకా మనం హైవేలో వచ్చినాం కదా, ఇంకా ఇక్కడ నుంచి ఇంకా రోడ్ వేరే ఉంటుంది. ఇక్కడ నుంచి తిర్యానికి వెళ్ళే రూట్ మొత్తం కూడా ఫారెస్ట్ లోపల నుంచే ఉంటుంది. మొత్తం కూడా గుట్టలు ఎక్కుడు ఇంకా దిగుడే ఉంటుంది. బట్ రోడ్ మాత్రం చాలా బాగుంటుంది. బట్ ఏంటంటే అక్కడక్కడ కొన్ని గుంతలు అయితే కనిపిస్తాయి. ఈ ఫారెస్ట్ మధ్యలో నుంచి ఈ రోడ్లో గుట్టలు ఎక్కుకుంటూ దిగుకుంటూ పోతే నిజంగా మంచి ఎక్స్పీరియన్స్ ఇది, చాలా బాగుంటుంది. ఇట్లా కొంచెం దూరం పోగానే కొన్ని గుడాలు కనిపిస్తాయి మనకి. ఇంకా మళ్ళీ ఇట్లా గుడాలు దాటినాక మళ్ళీ ఫారెస్ట్ కనిపిస్తుంది. అంటే ఇట్లా ఫారెస్ట్ మధ్యలో మనకి చాలా గుడాలు కనిపిస్తాయి మధ్య మధ్యలో. ఇట్లా కొంచెం ముందుకు పోగానే మనకి లెఫ్ట్ సైడ్లో సమ్మక్క సారక్క గద్దెలు కనిపిస్తున్నాయి చూడండి. ఇది దాటేస్తే మనకి ఇంకా Tiryani ఎంట్రన్సే ఉంటుంది. ఇక్కడ కొమురం భీం విగ్రహం కూడా కనిపిస్తుంది చూడండి. మనం ఇప్పుడు అటు సైడ్ నుంచి వచ్చినాం కదా, Waterfalls ఇటు సైడ్ నుంచి వెళ్ళాలి. ఇటు సైడ్ వెళ్తేనేమో మనకి ఎన్టీఆర్ సాగర్ ప్రాజెక్ట్ కూడా వస్తుంది, అది కూడా చూపిస్తాను నేను మీకు. సో ఇంకా ఈ Tiryani నుంచి ఇంకొక సిక్స్టీన్ కిలోమీటర్స్ దూరం అయితే వెళ్ళాలి Waterfalls దగ్గరికి. సో ఆ Waterfalls లొకేషన్ వచ్చేసి పంగిడి మాద్ర అంటారు. సో ఇక్కడ నుంచి అయితే సిక్స్టీన్ కిలోమీటర్స్ వెళ్ళాలి. ఈ Tiryani విలేజ్ కూడా పెద్దగానే ఉంది, అంటే అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. మనం ఈ Tiryani నుంచి Waterfalls వెళ్ళేటప్పుడు కూడా చాలా మంచి లొకేషన్స్ కనిపిస్తున్నాయి చూడండి. చుట్టూ కూడా మొత్తం చెట్లు ఇంకా గుట్టలు ఇంకా చేన్లు కనిపిస్తున్నాయి మొత్తం కూడా. మధ్య మధ్యలో అయితే చాలా గుడాలు కనిపిస్తున్నాయి. జస్ట్ కొన్ని ఇండ్లతోటే ఒక గుడెం లెక్క ఏర్పాటు చేసుకున్నారు, చాలా బాగుంది. నిజంగా అంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది ఇటు సైడ్. మేము వెళ్ళేటప్పుడు మధ్య మధ్యలో వర్షం కూడా పడింది. ఈ గుట్టల సైడ్ ఏంటంటే ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ కొడుతుందో అస్సలు అర్థం కాదు. సో మనం ఇట్లా కొంచెం దూరం పోగానే మనకి ఈ Tiryani waterfalls ఎంట్రీ కనిపిస్తుంది. ఇక్కడ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఈ టికెట్ కాస్ట్ వచ్చేసి బైక్స్కి అయితే ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. ఇండివిజువల్గా ఒక్కొక్కరికి పర్సన్కి థర్టీ రూపీస్ తీసుకుంటున్నారు. సో ఇక్కడ టికెట్ తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ నుంచి మట్టి రోడే ఉంటుంది. ఇంకా ఇక్కడ నుంచి ఒకసారి చూడండి మనకి ఎట్లా కనిపిస్తుందో, చుట్టూ గుట్టలే కనిపిస్తున్నాయి. చాలా బాగుంది ఇక్కడ నుంచి లొకేషన్ కూడా.
ఇట్లా కొంచెం ముందుకు పోతే మనకి వాటర్ ఫాల్ కనిపిస్తుంది. మనకి వాటర్ ఫాల్ దగ్గర దాకా కూడా రోడ్ ఉంటుంది. సో అసలు ట్రెక్కింగ్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ బైక్స్ కానీ కార్స్ కానీ అన్నీ పోతాయి అక్కడ వరకు. సో మనం వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. బైక్స్ ఇక్కడ పార్క్ చేసేసి కొంచెం నడవాలి, జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ నడిస్తే సరిపోతుంది. చూడండి, ఇది పైనుంచి వ్యూ చాలా అందంగా కనిపిస్తుంది కదా. అంటే పైన ఒక వ్యూ పాయింట్ లెక్క పెట్టిర్రు, ఇక్కడ నుంచి చూడొచ్చు మంచిగా. ఇక్కడ నుంచి చాలా అందంగా కనిపిస్తుంది Waterfalls. చుట్టూ చెట్లు, ఇంకా మొత్తం పచ్చగా కనిపిస్తుంది కదా. సో మధ్యలో ఇట్లా నీళ్లు మంచిగా ఇట్లా ముత్యాలు లెక్క పడుతున్నాయి కింద. చాలా అందంగా కనిపిస్తుంది ఈ వ్యూ అనేది. ఇక్కడ కూడా కొంతమంది ఫొటోస్ తీసుకున్న వాళ్ళు తీసుకుంటున్నారు ఈ వ్యూ పాయింట్ నుంచి. ఇక్కడ నుంచి మళ్ళీ కిందికి వెళ్ళాలి. కిందికి వెళ్తే మనం దగ్గర నుంచి చూడొచ్చు Waterfalls. సో చాలా మంది జనాలు వస్తారు కాబట్టి ఇక్కడ బురద లెక్క క్రియేట్ అయింది. సో మన చెప్పులు అయితే ఇక్కడ విడిచేసి కిందికి వెళ్ళాలి. ఇక్కడ చూసుకుంటే మనకి చాలా మంది జనాలు కూడా కనిపిస్తున్నారు. వీక్ డేస్లో అయినా కూడా బాగానే మంది ఉన్నారు. ఇంకా వీకెండ్స్లో అయితే చాలా మంది జనాలు వస్తారు ఇక్కడికి. చూడండి, ఇదే బ్యూటిఫుల్ Tiryani waterfalls. చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. మనకి వాటర్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. ఒకసారి చూడండి, చూపిస్తాను. మనకి ఇక్కడ చాలా మంది జనాలు కూడా కనిపిస్తున్నారు. నార్మల్గా వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత అయితే ఫస్ట్ వీక్లో అంటే ఎవరు రారు. సో అప్పుడు చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా వర్షం వెళ్ళిపోయిన తర్వాత కొన్ని డేస్కి ఇంకా చాలా మంది రావడం స్టార్ట్ అవుతుంది. సో ఒకరిని చూసి ఒకరు చాలా మంది జనాలు వస్తూనే ఉంటారు. ఇంకా ఇక్కడ మనకి Waterfalls దగ్గర కూడా కొంతమంది ఫారెస్ట్ ఆఫీసర్స్ ఉన్నారు, డ్యూటీ చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే లోపలికి వెళ్ళకుండా చూస్తున్నారు. ఒక తాడు కూడా కట్టిర్రు మొత్తం వాటర్ లోపలికి వెళ్ళకుండా. సో మనం ఇక్కడ ముందైతే ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చాలా మంది ఫొటోస్ కూడా దిగుతున్నారు. సో ఇక్కడ కొంతమంది షూటింగ్ కూడా చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మంచిగా సాంగ్స్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది షూటింగ్ కోసము. ఎందుకంటే మంచి గ్రీనరీ, ఇంకా మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి. Waterfalls ఉంది, ఇంకా Waterfalls ముందు కూడా మంచి మంచి లొకేషన్స్ కనిపిస్తున్నాయి చూడండి. సో ఇక్కడ ఏంటంటే మనం ట్రెక్కింగ్ చేయాల్సిన అవసరం లేదు. మనకి ఏ వెహికల్ ఉన్నా, ఫోర్ వీలర్ ఉన్నా టూ వీలర్ ఉన్నా కూడా మనకి వాటర్ ఫాల్ దగ్గర వరకు వస్తాయి వెహికల్స్. సో మనకి ఆడవాళ్ళు ఉన్నా ఇంకా పెద్దవాళ్ళు ఉన్నా కూడా తీసుకురావచ్చు, పిల్లలు ఉన్నా తీసుకురావచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదు. నిజంగా చాలా మంచి లొకేషన్ ఇది, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ Waterfalls. ఇంకా మనం వచ్చే దారి కూడా చాలా బాగా అనిపించింది.
అయితే దీని తర్వాత మళ్ళీ తిర్యాణిలో ఉన్న చెలిమలవాగు ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళినాము. ఇంతకుముందు మనం స్టార్టింగ్లో కొమురం భీం స్టాచ్యూ చూసినాం కదా, అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. అంటే మనం వచ్చిన రూట్ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. రైట్ సైడ్ వెళ్తేనేమో మనం ఈ Tiryani waterfalls కి అయితే వచ్చేస్తాము. సో లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం చెలిమలవాగు ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. ఈ చెలిమలవాగు ప్రాజెక్ట్నే ఎన్టీఆర్ సాగర్ అని కూడా పిలుస్తారు. ఇది Tiryani నుంచి జస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. సో మనం ఎన్టీఆర్ సాగర్ దగ్గరికి అయితే వచ్చేసినాము. చూడండి వాటర్ ఎట్లా పడుతున్నాయో. ఆ పడ్డ వాటర్ అన్నీ కూడా మళ్ళీ కిందికి వచ్చే దగ్గర మనకి వాటర్ ఫాల్ లెక్క క్రియేట్ అయింది. ఇది కూడా చాలా బాగుంది. నేను కిందికి అయితే వెళ్ళలేదు, పైనుంచి చూపిస్తున్నాను చూడండి ఎంత మంచిగా ఉందో. ఇది కూడా ఒక వాటర్ ఫాలే. మళ్ళీ ఇంకా కొంచెం పైకి వెళ్ళాలి మనం ఆ ప్రాజెక్ట్ని చూడాలంటే. అక్కడ వ్యూ చాలా బాగుంటుందంట. మనం ఇట్లా వెళ్ళేటప్పుడు కూడా చూడండి ఈ రోడ్ ఎలా ఉందో, చాలా డేంజర్ ఇది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడ. మనం వచ్చే రూట్లో కూడా మనకి తాండూరు నుంచి ఇట్లనే ఉంటాయి రోడ్స్ అన్నీ కూడా, అంటే చాలా బాగుంటాయి రోడ్స్, కాకపోతే చూసుకుంటూ రావాలి. చూడండి ఇదే ఎన్టీఆర్ సాగర్, చాలా పెద్దగా ఉంది కదా. బ్యాక్ సైడ్లో మనకి మంచిగా గుట్టలు కూడా కనిపిస్తున్నాయి చూడండి, చాలా బాగుంది వ్యూ అయితే ఇక్కడ నుంచి. Tiryani waterfalls కి వచ్చిన వాళ్ళు ఇది కూడా చూడొచ్చు. తాండూరు సైడ్ నుంచి వచ్చిన వాళ్ళకైతే మనకి ఇది అంటే వెళ్ళే దారిలోనే ఉంటుంది. Tiryani నుంచి మనకు ఒక ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. బట్ Asifabad నుంచి వచ్చిన వాళ్ళకైతే మళ్ళీ అక్కడ Waterfalls నుంచి మళ్ళీ ఇక్కడ వరకు రావాలి, దాదాపు ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరం ఉంటుంది. బట్ వచ్చి వెళ్ళొచ్చు, చాలా బాగుంది ఇది లొకేషన్ అయితే. సో నాకైతే ఈ Tiryani waterfalls చాలా బాగా నచ్చింది. మీరు ఈ Tiryani waterfalls కి వచ్చారా? వస్తే మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికి కూడా షేర్ చేయండి.